AP LAWCET 2025 admissions, PF, భవిష్యత్ అడ్వకేట్ కెరియర్పై కీలక హెచ్చరికలు. ఆంధ్రప్రదేశ్ లాసెట్ 2025 ద్వారా లా కోర్సుల్లో ప్రవేశాలు పొందాలనుకునే విద్యార్థులకు, ముఖ్యంగా ఉద్యోగం చేస్తూ చదవాలనుకునేవారికి అత్యంత ముఖ్యమైన హెచ్చరికలు మరియు నిబంధనలపై స్పష్టత అవసరం. ఈ సమాచారం అడ్మిషన్ ప్రక్రియలో ఎదురయ్యే సమస్యలు, అలాగే భవిష్యత్తులో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేసేటప్పుడు తలెత్తే ఇబ్బందుల గురించి వివరిస్తుంది. లాసెట్ ద్వారా కాలేజ్లో సీటు పొంది అలాట్మెంట్ ఆర్డర్, జాయినింగ్ రిపోర్ట్ సమర్పించడానికి వెళ్ళినప్పుడు చాలా కాలేజీల్లో అత్యంత కఠినంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది. ముఖ్యంగా అభ్యర్థికి PF అకౌంట్ ఉందా లేదా అనే అంశాన్ని వారు క్షుణ్ణంగా పరిశీలిస్తారు. బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం లా కోర్సులను రెగ్యులర్గా మాత్రమే చెయ్యాలి. మరే ఇతర ఉద్యోగం చేస్తూ ఈ కోర్సును కొనసాగించడానికి వీల్లేదు. అందుకే విద్యార్థికి PF ఉంటే అడ్మిషన్ నిరాకరించే అవకాశం అధికంగా ఉంటుంది. అడ్మిషన్ తీసుకుంటున్న తేదీకి 3 నెలలు ముందు వరకు కూడా PF క్రెడిట్ అయి ఉండకూడదు. ఏ నిబంధనలు ఉన్నప్పటికీ అడ్మిషన్లు సులభంగా ఫిల్ అయ్యేందుకు కొన్ని కాలేజీలు PF ఉన్నా అడ్మిషన్ ఇవ్వవచ్చు. కానీ మెరిటున్న సీట్లను మేనేజ్మెంట్ కోటాలోకి మార్చుకోవడానికి ఎదురుచూసే కొన్ని కాలేజీలు మాత్రం PF లేదా చిన్న డాక్యుమెంట్ లేకపోయినా రూల్స్ను కారణంగా చూపించి అడ్మిషన్ను తిరస్కరించే అవకాశం ఉంది. కన్వీనర్ కోటా ఫీజు 19,000 వరకు ఉండగా, మేనేజ్మెంట్ కోటా ఫీజు 80,000 నుంచి 1 లక్ష వరకు ఉండడమే దీనికి కారణం. లా కోర్సులో చేరేటప్పుడు PF ఉన్నా, కొన్ని కాలేజీలు అడ్మిషన్ ఇచ్చినా భవిష్యత్తులో లాయర్గా ప్రాక్టీస్ చేయాలనుకుంటే ఇది తీవ్ర సమస్యగా మారుతుంది. హైకోర్టులో లేదా న్యాయవాద వృత్తిలో ఎన్రోల్మెంట్ కోసం అప్లై చేసినప్పుడు 100% బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఈ వెరిఫికేషన్లో మీరు చదివిన టెన్యూర్లో ఉద్యోగం చేస్తూ లా పూర్తి చేసినట్లు PF లేదా TDS claims లేదా ITR ద్వారా తేలితే బార్ కౌన్సిల్ నిబంధనల ఉల్లంఘన కింద తీవ్రమైన నోటీసులు జారీ అయ్యే మరియు ఎన్రోల్మెంట్ రద్దు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమస్య గవర్నమెంట్ జాబ్స్కి అప్లై చేసినప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమయంలో కూడా ఎదురవుతుంది. కేవలం సర్టిఫికేట్ కోసం మాత్రమే లా చేస్తున్నామని అనుకుంటే పెద్ద సమస్య ఉండదు. కానీ న్యాయవాద వృత్తిలోకి పూర్తిగా వెళ్లాలనుకునేవారు తప్పనిసరిగా రెగ్యులర్గా మాత్రమే లా పూర్తి చేయాలి. కాబట్టి విద్యార్థులు తమ లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకుని PF లేదా ఇతర ఉద్యోగ గుర్తింపు ఉన్నవారు ఈ విషయంలో అత్యంత జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలి. అభ్యర్థులు అన్ని అవసరమైన డాక్యుమెంట్లు జాగ్రత్తగా తీసుకెళ్లాలని సూచించబడినది. లాసెట్ రిజిస్ట్రేషన్ మరియు ఇతర సాంకేతిక సహాయం కొరకు visit Gemini Internet, Dhanalakshmi Road, Hindupur for assistance.